ఈరోజు ఆచార్య సద్బోధన అనే దాంట్లో స్వామి ఏం చెప్తున్నారంటే, సమత్వాన్ని స్థిరత్వాన్ని స్వప్రయత్నంతో సాధించుకోవాలి. ఒకళ్ళు మనం కొనుక్కుంటే వచ్చేది కాదు, ఒకళ్ళు ఇస్తే వచ్చేది కాదు. సమత్వము, స్థిరత్వము. స్థిరత్వం అంటే మనసు స్థిరంగా ఉండాలి. సమత్వం అంటే అన్నిటినీ సమానంగా స్వీకరించగలిగేటువంటి సాధన అనేది. ఇవన్నీ కూడా స్వప్రయత్నంతో సాధించుకోవాలి కానీ ఎవరు ఇచ్చేవి కాదు. జ్ఞాని అయినటువంటి వాడు అవాంతరాలు ఎదురైనప్పుడు పరిస్థితులకి లొంగిపోడు. తానే అధికుణ్ణి అనేటువంటి భావం అతనిలో ఉండదు. కానీ భగవంతుని మీద తనకు గల విశ్వాసం అధికంగా ఉంటుంది. ఆ అధికమైనటువంటి విశ్వాస పాత్రతను చూపించేందుకు స్థిరంగా నిలిచి ఉంటాడు. ఇతరులు మనల్ని ఉద్దేశించి ఒక కఠినమైన పదజాలం ఉపయోగిస్తే మనం దానిని పదే పదే తిరిగి గుర్తు తెచ్చుకుంటూ చివరకు మెదడులో దాన్నే నిక్షిప్తం చేసుకుంటాం. కానీ అది సరి అయింది కాదు. ఎందుకంటే మనకేం చెప్తారంటే, చెడు దాన్ని పదే పదే తలవద్దు, మనకి ఏది కావాలో అదే తలవాలి కానీ అక్కర్లేని దాన్ని తలవద్దు అంటారు. కానీ ఈ జీవుడు చెడునే తలుస్తూ ఉంటాడు. జరిగిన దాన్ని, జరగబోయేదాన్ని, ఆలోచనలు, ఆవేశాలు అన్నీ చెడునే తలుస్తూ ఉంటాడు. అక్కడ తదాస్తు దేవతలు ఉంటారు. ఆ చెడు జరుగుతూనే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటాడు. ఇప్పుడు మనకి చేసే జ్ఞానోదయం ఏమిటి అంటే, జ్ఞానోపదేశం సద్గురువులు చేసిన ఉపదేశం ఏంటంటే, మనల్ని గురించి ఇతరులు కఠినంగా మాట్లాడినా వాటిని మర్చిపోయి వాటిని తలవకుండా మన మనస్సుని భగవంతుని వైపు తిప్పి ఆ భగవంతుని తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని మనం పొంది ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలి. అంతేగాని మరి అది సరైంది కాదు గనక ఆ చెడుని తలవద్దు. పరిష్కారం ఏమిటంటే ఆ చోట్లో మనస్సులో మంచి మనకి అనుకూలమైనటువంటి ఆలోచనల్ని తెచ్చుకునే ప్రయత్నం చేస్తే దాని ద్వారా చెడు ఆలోచన బలహీనపడుతుంది. ఏది పైనుంటే దాని బలం ఎక్కువ ఉంటుంది. ఏది పైకి వస్తే రెండోది కిందకి వెళ్తుంది. కనుక మంచిని పైకి తెచ్చుకుంటూ ఉంటే చెడు కిందకి వెళ్ళిపోయి బలహీనపడి తర్వాత నశించిపోతుంది. కనుక చెడుని ఎప్పుడూ కూడా మంచి ద్వారా ఎదుర్కోవాలి అని మనకి చక్కని మంచి సందేశాన్ని మనకు అందించారు ఆచార్యులు. చక్కని సందేశాన్ని మనం అందుకున్నాం. ఈ సందేశాన్ని అందరూ కూడా ఆచరించి ఆ ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.